చిత్ర పెళ్ళయి 7 ఏళ్ళయింది. స్వాతి పెళ్లి గురించి ఎవరికి పట్టినట్లేదే.
మీరు చెప్పేది కరెక్టే.
అది ఇప్పుడే ఎస్టీవీలో కంపేరింగ్ చేయటం మొదలుపెట్టింది. వెంటనే పెళ్ళంటే ససేమిరా ఒప్పుకోదు.
చంద్రమోహన్ అంకుల్, స్వాతికి తెలియకుండా అబ్బాయి ఫోటో తీసుకొస్తే మొత్తం రిజల్ట్ నెగిటివ్ వస్తుంది.
ఏంటమ్మా?
స్వాతి, స్వాతి, అయ్యో, స్వాతి లెటర్ రాసి పెట్టి వెళ్ళిపోయింది.
అయ్యో, ఏంటమ్మా?
ఇదిగో చూడండి.
ఏం రాస్తుందో చదువు.
నన్ను అడగకుండా పెళ్లి సంబంధాలు చూడటం నాకు ఇష్టం లేదు.
నేను అప్పుడే చెప్పాను.
మిగతా వివరాల కోసం కిచెన్ లో మిక్సీ కింద చూడండి. అందుకే నేను ఇల్లు దాటి వెళ్ళిపోతున్నాను. మిగతా వివరాల కోసం షెడ్ లో కారు వైపర్ దగ్గర చూడండి.
డబ్బుతో పాటు చెక్కేసి ఉంటుంది.
కాస్త మూస్తారా?
కాదు, తెరుస్తాను. షట్.
ఏమే, ఇల్లు వదిలి వెళ్ళిపోతానని భయపెట్టి కార్ షెడ్ లో కాఫీ తాగుతున్నావా?
ఇల్లు దాటి వెళ్ళిపోతా అన్నా కానీ గేట్ దాటి వెళ్ళిపోతా అనలేదుగా. అయినా పేరెంట్స్ మాటకి రెస్పెక్ట్ ఇవ్వకుండా నా ఇష్ట ప్రకారం ఉండే రకం కాదు నేను.
ముందు మీరు లెటర్ చదవండి.
నేను ఎస్టీవీ నుంచి మెల్లమెల్లగా ఎదిగి ఈటీవీ, జీటీవీ, సోనీ టీవీకి వెళ్ళి సీఎం పిఎంల ఇంటర్వ్యూలు తీసుకుని చివరిగా బీబీసీకి వెళ్ళి క్వీన్ ఎలిజబెత్ ప్రాణాలు తీసుకుని ఇంటర్వ్యూ తీసుకుని ఆ తర్వాతే నేను పెళ్లి చేసుకుంటాను.
మలేషియాలో ఉన్న మీ చిన్న తాతయ్య అమ్మమ్మ నీ పెళ్లి చూడాలని ఆరాటపడుతున్నారు.
వాళ్ళ కోసం పెళ్లి చేసుకోమంటావా? నా అంబిషన్ ఏం కావాలి?
స్వాతి, నేను ప్రతిసారి టీవీలో చూస్తున్నప్పుడు ఎంత సంతోషంగా ఉందో అంత భయంగానూ ఉందమ్మా. మీ నాన్న కోసం నీ అంబిషన్ అడ్జస్ట్ చేసుకోలేవా?
ఓకే.
ఎస్.
మీకోసమేం కాదు, నాన్న కోసం.
Thank you రా.
వాసు, సబ్జెక్ట్ బయటకు వచ్చి అటు ఇటు తొంగిసి వస్తుంది.
కరెక్ట్ గా వచ్చాయి.
మెళ్ళో చైను, చెవులకు డైమండ్ దుద్దులు, చేతికి వాచి, అది పనిచేస్తుందో లేదు. ఇంకో ఆబ్జెక్ట్ వస్తుందేంటి?
హాయ్ హాయ్.
ఇది అమ్మా నాన్న ఓ తమిళమ్మ ఎలా ఉందే? ఓ సెవెన్ ఆఫ్ సాత్ కదా.
ఎవరైతే మనకేంటి, మన అసైన్మెంట్ మనకు ముఖ్యం. ఫాలో చేద్దాం.
నన్ను చూడడానికి నేను అబ్బాయి ఇంట్లో వాళ్ళు వచ్చేళ్ళారు.
అలాగా? డ్రైనేజ్ తెరిచిందేంటి?
మనకి ఎదికే, పద వెళ్దాం.
ఎవరైనా పడిపోతే?
మనం పడలేదు కదా.
ఇది క్లోజ్ చేయాలి.
అంత వెయిట్ నువ్వెలా ఎత్తగలవే?
ఎక్స్క్యూజ్ మీ,
దొరికాడు.
కొంచెం ఇటు వస్తారా?
డ్రైనేజ్కి వీళ్ళకి ఏంటో సంబంధం.
దీన్ని కొంచెం క్లోజ్ చేస్తారా ప్లీజ్?
కాంపిటీషన్ మననే డిపార్ట్మెంట్ అనుకుందా ఏంటో. పట్రా బాబు, ఎస్కేప్ అయిపోతారా? వాళ్ళు ఎటువైపు వెళ్ళిపోయారు ఏంటో.
2500 ఏదైనా ఫంక్షన్కి తీసుకుంటున్నావా?
లేదు, క్యాజువల్ గా వేసుకోవడానికి.
క్యాజువల్ గానా? అయితే 700-800కి తీసుకుంటే సరిపోదు. డ్రైనేజ్ పార్టీ మనల్ని ఫాలో అవుతున్నాడు.
వాళ్ళు మన వెనకాలే వస్తున్నారే.
ఇప్పుడు ఏం చేస్తానో చూడు.
ఇదేడు బాసు పోలీస్ స్టేషన్ లోకి వెళ్ళిపోతున్నారు? పంపది సాడ పోలీసులు కాదు కదా. ఫిట్టింగ్ ఓకే, హెయిర్ కట్టింగ్ అట్ట లేదే.
వెయిట్ చేద్దాం.
ఏంట్రా పోలీస్ స్టేషన్ ముందే ఈ టీసింగా?
పోరా మీరు
మొదర మొక్కలు ఎరగతీస్తాను. నడు
పదండి.
నడమంటే.
వీళ్ళే మేడం.
వాసు సార్ మీరా?
యా
ఏంటమ్మా ఇతను మిమ్మల్ని Follow చేస్తున్నాడా?
ఎవరైనా?
ఈయన గ్లోబల్ డిటెక్టివ్ ఏజెన్సీలో చీఫ్ ఆఫీసర్. ఏం సార్ ఏంటి మ్యాటర్?
ఈ పిల్లకి సంబంధం వచ్చిందండి. మగ పిల్లలు క్యారెక్టర్ గురించి తెలుసుకోమన్నారు, అందుకని ఫాలో అప్ చేస్తున్నాం.
Murthy, shut up.
Sorry sir, it's okay, you carry on. రండమ్మా.
It's okay, thank you.
Swathi, ఆ అబ్బాయి తరపు వాళ్ళకి నా మీద అనుమానంగా ఉన్నట్టుంది. మా నాన్నకి చెప్పి ఈ సంబంధం వద్దంటాను.
హలో హలో, ఏం మాట్లాడుతున్నారు? ఎంతో మంది అమ్మాయిల ఇళ్లలో అబ్బాయిల గురించి రిపోర్ట్స్ అడుగుతున్నారు. వాళ్ళందరూ పెళ్లిళ్ళు ఆపేస్తే అమ్మాయిల పరిస్థితి ఏమిటి? పెళ్ళనగానే ఇదివరకైతే బంధువులను, స్నేహితులను, ఇరుగు పొరుగు వాళ్ళను అడిగి అమ్మాయి గురించి తెలుసుకునేవాళ్ళు. ఇప్పుడు మమ్మల్ని అడుగుతున్నారు.
ఏదేమైనా అమ్మాయిల్ని ఇలా Follow చేయడం తప్పే.
అరే అదిగో ఓసారి అమ్మాయిల్ని చూడండి. భర్త మాత్రమే చూడాల్సిన అందాన్ని అందరికీ చూపిస్తూ తిరుగుతున్నారు. అడిగితే కల్చర్ డెవలప్ అయింది అంటున్నారు. కల్చర్ డెవలప్ అయ్యాక మగాళ్ళు పంచ నుంచి ప్యాంటుకు మారారే కానీ అలా అటు ఇటు కాని బట్టలు వేసుకుని తిరుగుతున్నారా? భారతదేశంలో ఏ అమ్మా నాన్నలైనా సరే తమ కూతురు ఇలాంటి బట్టలు వేసుకుని తిరగడాన్ని ఇష్టపడరు. అందుకే అమ్మాయిల క్యారెక్టర్ గురించి రిపోర్ట్ అడుగుతున్నారు.
కన్న బిడ్డల్ని మందలిస్తే ఏం చేసుకుంటారో అని భయపడి చేస్తున్నారు.
ఈ రోజు మార్నింగ్ నుంచి మీ ఇద్దరిని Follow అవుతున్నాను. మీ ఫ్రెండ్ అన్ని విషయాల్లోనూ కరెక్ట్గా ఉన్నారు. ఖర్చు విషయంలో పర్ఫెక్ట్గా ఉన్నారు. కానీ మీరు కేర్లెస్గా ఉన్నారు.
ఈవిడికి 100కి 100 మార్కులు వచ్చినాయి, నీకే 40 మార్కులు, అత్యవసర కేటగిరీ.
అయినప్పటికీ మీ గురించి మంచి రిపోర్ట్ ఇస్తారు. కానీ కొన్ని విషయాల్లో మీరు మారాలి. అప్పుడే మీ ఫ్యూచర్ బాగుంటుంది. మిమ్మల్ని పెళ్లి చేసుకోబోయేవాడు అదృష్టవంతుడు. You are 100% eligible for a perfect married life. Bye. ఏంటన్నా ఇంకా పడుకోలేదా? 1 గంట అయింది. అమ్మా
డైనింగ్ టేబుల్ మీద భోజనం ఉంది, వెళ్ళి తిను.
ఏ నువ్వు చోటించబెట్టి రామ్మా.
ఇంతసేపు మీ అమ్మ నీ కోసం ఎదురు చూసి చూసి నీ మీద కోపంగా ఉందిరా.
అమ్మా నేను
రాత్రి నేను పడుకున్న తర్వాత వస్తావు, ఉదయాన్నే నేను లేవకముందే వెళ్తావు.
ఫోన్ చేసినప్పుడు నువ్వెక్కడున్నావో చెప్పకపోయేసరికి తను కంగారు పడుతుందిరా.
ఏంటమ్మా,
ఎక్కడికెళ్ళావు? ఎందుకు ఫోన్ చేయలేదు? అడుగుతున్నా కదా.
ఒక చిన్న పిల్లాడు కనపడకుండా పోయాడమ్మా.
ఎందుకని?
కొంతమంది రౌడీలు వాడిని కిడ్నాప్ చేసి 10 లక్షలు ఇమ్మని అడిగారు. VIP కొడుకు. వాళ్ళు డబ్బులు ఇవ్వడానికి ఒప్పుకున్నారు. బట్ పోలీసులకు అది ఛాలెంజ్ అయింది. సాయంత్రంలోగా కనిపెట్టాల్సి వచ్చింది. అందుకే మా హెల్ప్ అడిగారు.
పిల్లాడికి ఏమైంది?
కనిపెట్టేసామమ్మా. రౌడీలు కూడా పట్టుకున్నాం.
నా బిడ్డ కూడా ఇలాగే దొరుకుండొచ్చు కదా.
లక్ష్మి,
నా బిడ్డను నేను ఎప్పటికైనా చూడగలనంటారా?
అమ్మా, అందుకే నేను చెప్పనని చెప్పాను, నువ్వే గుచ్చి గుచ్చి అడిగావు. అమ్మా వద్దు, ఏడవకు ప్లీజ్, ఏడవద్దు ప్లీజ్ అమ్మా.
ప్లీజ్
ఏమయ్యా, పిల్లలు స్కూల్కి వెళ్ళాలి, కార్ రెడీగా ఉందా?
ఉందయ్యా.
బామ్మ, నేను కాలేజ్కి వెళ్ళొస్తాను.
నీతో ఎవరు వస్తున్నారు?
మాతో మాధవరాం తోడుగా వస్తున్నారు.
జాగ్రత్తగా వెళ్ళిరండి. ఏమిట్రా, ఏం జరిగింది?
ఏం లేదమ్మా, ఈడికి పిల్ల జల్లలేరు. 2 ఏళ్ల కిందట ఈడి తమ్ముడు కొడుకుని దత్త చేసుకుని పెంచుకుంటున్నాడు. ఇప్పుడు ఈడి తమ్ముడు పిల్ల ఆ పిల్లాడు కావాలని గోలెడుతోంది. ఈడు కుదరదంటున్నాడు.
ఏరా, అక్కర్లేనప్పుడు ఇచ్చేయడానికి, కావాలన్నప్పుడు తీసుకోవడానికి ఈడి పిల్లాడా పీస్ మిఠాయా? ఇవన్నీ ముందుగా ఆలోచించుకోవాలని తెలియదా నీకు?
రేయ్.
తగ్గానండి.
అమ్మా, 2 ఏళ్లుగా పిల్లాని ప్రేమతో పెంచుకుంటున్నాం, ఇప్పుడు వచ్చేవమంటే.
ఏమమ్మా, బాగా ఆలోచించాక బిడ్డనిచ్చావు, ఇప్పుడు హఠాత్తుగా కావాలంటే ఎట్టా? వెంటనే తీర్పు చెప్పడానికి వీలవదు, వెళ్ళి తర్వాత రండి.
రేయ్, నిన్ను పశువుల సంతకి వెళ్ళరమ్మన్నానా?
అవునండి.
మరి ఎందుకు దున్నపోతలు ఎక్కడెక్కడ తిరుగుతున్నావు?
వెళ్తున్నానండి. ఏదో ఒక తీర్పు చెప్పి పెదరాయణ అయిపోదాం అనుకుంటే పిల్లరాయుని కూడా ఉండకుండా తొక్కి పాడేస్తున్నారు.
బామ్మ, ఆవిడ మోహన్ చూస్తుంటే పేచి పెట్టడానికి వచ్చినట్టు అనిపించట్లా. బిడ్డనిచ్చిన తర్వాత చాలా తప్పు చేసామని తెలిసి వచ్చుంటుంది, అందుకే ఏదో సాగు చెప్పి తీసుకెళ్లాలని చూస్తోంది. నాకు కూడా ఎందుకు నా బిడ్డ అమ్మ నాతో ఉండడమే మంచిది అనిపిస్తోంది. నీకు తెలియదా ఏంటి? నువ్వు చూసుకో. బాబాయ్ బంక్ దాకెళ్ళతా.
అమ్మా.
ఏమర్రా, నా మనవడు నాకు దూరం అయిపోతాడేమో.
ఏంటమ్మా నువ్వు? దేవా ఏంటి బిడ్డ, వాడి దృష్టిలో అన్నయ్య వదినే వాడికి అమ్మా నాన్న. ఇన్నేళ్ల తర్వాత ఎవరొచ్చి కాదంటారు?
ఒకవేళ వచ్చినా మేము చూస్తూ ఊరుకుంటామా? నువ్వు ధైర్యంగా ఉండమ్మా.
అవునమ్మా.
Vasu sir, good morning.
Morning Bhaskar. ఏంటి పరేడ్?
ఈవినింగ్ ఒక VIP function sir, security అడిగారు.
Go ahead.
Hi Vasu.
Hi hi James.
ఏంటి జాలియా?
ఏంటి జాలి?
మ్యాట్రిమోనియల్లో ఫిగర్ వెంటపడి షేక్ చేసి పారేసావంట. మా పొజిషన్ చూడు, క్రైమ్ డిపార్ట్మెంట్ లో పడి క్రిమినల్ చుట్టూ తిరగాల్సి వస్తుంది.
ఏదేమైనా క్రైమ్ లో ఉండే థ్రిల్లే వేరు. See you guys.
Good morning.
అతను క్రైమ్ నుంచి మ్యాట్రిమోనియల్ ఎందుకు మారాడు?
ఇతన్ని చూడకుండా వాళ్ళ అమ్మ ఉండలేదు.
Good morning sir.
Morning.
Vasu, అమ్మాయి గురించి తెలుసుకోవడానికి సతీష్ ని కుమార్ని పంపించాను.
Good morning.
అమ్మాయి గురించి తెలుసుకోవడానికి నన్ను వెళ్ళమంటావా?
మనం ఎక్కడికి వెళ్తున్నామే?
చెప్పను.
ఏ
చెప్తాను రావు.
Global eye detective agency. ఏయ్, ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చావే?
చెప్తాను రా.
అయ్యయ్యో, టీ షర్ట్ మీద దుప్పటా వేసుకోలేదని వాడు అడ్వైస్ చేసినా చేస్తాడు. నేను రాను, నేను వెళ్తున్నాను, బాయ్.
ఏయ్,
ఈ రెఫరెన్స్లన్నీ చూస్తుంటే పెద్దింటి అమ్మాయిలాగా అనిపిస్తుంది.
బ్రైడ్ రూమ్ వెరిఫికేషన్ చేయాలి.
మన సెవెన్ అప్.
ఈ అప్లికేషన్ ఫిల్అప్ చేసి మా చీఫ్ దగ్గర సైన్ తీసుకోండి.
స్వాతి, రండి రండి. How are you?
Fine, thanks.
కూర్చోండి. చెప్పండి, ఏంటి విషయం?
మా వాళ్ళు నాకు పెళ్లి ఫిక్స్ చేస్తున్నారు.
Hey, congrats. Good good.
Thanks.
అబ్బాయి ఎవరు?
నాకు తెలీదు.
తెలీదా?
ఇంట్లో మాట్లాడుకుంటున్నారు. నేనే క్యారెక్టర్ వెరిఫికేషన్ చేద్దామని అడ్రస్ తీసుకొచ్చాను.
అప్లికేషన్ ఇవ్వండి. Thank you.
అబ్బాయి పేరు టి వాసు, నా పేరు. మూర్తి, ఓసారి అప్లికేషన్ చదువు.
Yeah okay. T Vasurao, number 10, Prashanth Nagar, Jubilee Hills. నీ పేరు అడ్రస్ ఉందేంటి?
అవును,
ఒకవేళ ఎట్టకారమ్మా?
ఈ అమ్మాయి అలాంటిది కాదే.
Hi viewers, welcome to 7 Up Down to Earth show. ఈ రోజు మీరు చూడబోయే ఊరు ఇది ఉప్పు ఉత్పత్తి చేయడంలో ముఖ్యమైన ఊరు.
వాసు, ఈ అమ్మాయిని చూడు,
ఉప్పుని సముద్ర నీటి నుంచి మాత్రమే తయారు చేయగలరని అందరూ అనుకుంటారు, కానీ బోర్ వాటర్ కూడా ఉప్పుని తయారు చేయొచ్చు.
భలే అందంగా ఉంది కదూ, బ్రహ్మాండంగా మాట్లాడుతోంది.
అమ్మా, ఎవరో రాసిచ్చింది అప్పచెప్తోంది, అదేం పెద్ద గొప్ప విషయం.
ఒకవేళ నీకే తెలియకుండా ఇంట్లో పెళ్లి ఏర్పాట్లు చేస్తున్నారా ఏంటి?
నాకు అలాగే అనిపిస్తుంది.
ఏంటి మీలో మీరే మాట్లాడుకుంటున్నారు?
అబ్బే ఏం లేదు.
పైకనలేక.
అబ్బాయి ఫోటో మీరు చూడలేదా?
ఇచ్చారు, బట్ నేను చూడలేదు.
ఏ
ఫోటోలో బాగా నచ్చాక క్యారెక్టర్ బాగాలేకపోతే మనసు మార్చుకోలేం కదా, అందుకే అతని క్యారెక్టర్ ఎలాంటిదో తెలుసుకుందాం అని మీ దగ్గరకు వచ్చాను.
ఒకవేళ క్యారెక్టర్ బాగుండి ఫోటో మున్సిపాలిటీ అయితేనో?
చేసేసుకోవడమే. ఫేస్ వాల్యూ కన్నా క్యారెక్టర్ వాల్యూ ముఖ్యం. అందమైన వాడినే చేసుకోవాలనుకుంటే చాలా మంది అమ్మాయిలకి అసలు పెళ్ళే కాదు.
అంత ఖచ్చితంగా ఎలా చెప్పగలుగుతున్నారు?
మీ మొహం చూసి కూడా మీ వైఫ్ మిమ్మల్ని చేసుకోవాలా?
కొట్టింది.
రిపోర్ట్ ఎప్పటికి ఇవ్వగలరు?
అది ఒక give me 2 days time. I ask my guys to be on the job. Address
Application నా అడ్రస్ ఉంది, కొరియర్లో పంపించండి please.
oh yeah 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 yeah
ఒక చిన్న హెల్ప్,
yeah చెప్పండి.
తప్పుగా అనుకోకూడదు.
తప్పుగా ఎందుకు అనుకుంటారు? Just ask me anything.
నేను రిపోర్ట్ అడిగాను కదా, రిపోర్ట్లో
రిపోర్ట్లో
అబ్బాయి మంచివాడు కాదు, అతని క్యారెక్టర్ బ్యాడ్ అని రాసిస్తారా? సారీ, ఇలా అడగడం తప్పే.
ఏ ఎందుకని అలా?
లేదు, నాకు పెళ్ళంటే ఇంట్రెస్ట్ లేదు. అమ్మా నాన్నలు కంపెల్ చేశారు కనుక ఒప్పుకున్నా.
ఎందుకు ఇంట్రెస్ట్ లేదో?
నేను విజువల్ కమ్యూనికేషన్స్ చదివిందే క్రియేటివ్ జాబ్ చేయాలని. ఎస్టీవీలో జాయిన్ అయ్యి 6 months అయింది. అలా మెల్లిమెల్లిగా డెవలప్ అయి బీబీసీ వరకు వెళ్ళాలని అంబిషన్. దానికి అట్లీస్ట్ 2 years పడుతుంది.
మీరు పెళ్లి చేసుకున్నాక అంబిషన్ కంటిన్యూ చేయడంలో ప్రాబ్లం ఏమిటి?
పెళ్ళయ్యాక ఫుల్ టైం వైఫ్గా ఉండాలండి. పిల్లల్ని కని వాళ్ళని చూసుకుంటూ హస్బెండ్ ప్రొఫెషన్కి హెల్ప్ చేస్తూ దాన్ని దీన్ని మిక్స్ చేయకూడదండి.
ఇది మీ పేరెంట్స్తోనే డైరెక్ట్గా చెప్పుండొచ్చుగా.
చెప్పాను కానీ ఒప్పుకోలేదు. మరీ మొండిగా పెళ్ళొద్దని చెప్తే వాళ్ళు బాధపడతారు. మన అంబిషన్ కోసం పేరెంట్స్ని బాధ పెట్టడం తప్పు కదా.
ఇప్పుడు నన్నేం చేయమంటారు?
జస్ట్ అబ్బాయి మీద మీరు రాంగ్ రిపోర్ట్ ఇస్తే చాలు, పెళ్లి క్యాన్సిల్ అయిపోతుంది. దాంతో మా వాళ్ళు అప్సెట్ అయ్యి కొన్ని రోజులు అసలు పెళ్లి గురించి మాట్లాడరు. ప్లీజ్,
ఓకే, మీరు వెళ్ళండి, I take care.
thanks.